నమస్తే, welcome to One India. నేను జోసఫ్. donald trump ప్రపంచం మొత్తం ఇప్పుడు మారుమోగుతున్న పేరు ఏదైనా ఉందంటే అది ఖచ్చితంగా సందేహం లేకుండా మనం చెప్పగలిగేది డొనాల్డ్ ట్రంపే. ఎందుకంటే ఈయన జనవరి 20, 2025లో అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి చాలా ఎగ్జిక్యూటివ్ ఫైల్స్ మీద సంతకాలు చేశారు. కానీ ఆయన తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు యావత్ ప్రపంచానికి అందుబాటులేదు. అరే, ఇలాంటి నిర్ణయాలు తీసుకున్నారు ఏంటి ఇతను? కొంతమంది ఇతన్ని తిట్టిపోస్తుంటే మరికొంతమంది దేశభక్తులు వాళ్ళు మాత్రం ఇతను నిజమైన దేశభక్తులు అంటూ పొగుడుతున్నారు. మొత్తానికి ఇప్పుడు ఇతని గురించి మనం ఎందుకు మాట్లాడుకోవాల్సి వస్తుందంటే, ఇటీవల మనం చూసాము, అమెరికాలో అక్రమంగా ఉంటున్నటువంటి చాలా మందిని తిరిగి ఇండియాకి, అదేవిధంగా కొన్ని కొన్ని దేశాలకు పంపించేశారు. అంటే ఏ దేశాల నుంచి అయితే అక్రమ వలసదారులు అమెరికాలో ఉంటున్నారో వాళ్ళందరినీ సైనిక విమానాల్లో తమ తమ దేశాలకు పంపించేశారు. సో మన భారతదేశానికి సంబంధించి కూడా చాలా మంది ఇటీవల అమెరికాకు సంబంధించినటువంటి ఒక సైనిక విమానంలో ఇండియాకు చేరుకున్నారు. అయితే ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఒకటి ఉంది. ఎందుకు సైనిక విమానాలే వినియోగిస్తున్నారు? జనరల్ గా ఉన్నటువంటి ఆ విమానాలు ఎందుకు వాడట్లేదంటే, అది సైనిక విమానాలు వాడటం అనేది దేశ సార్వభౌమ అధికారానికి ఒక చిహ్నంగా మనం చెప్పుకుంటుంటాం. అయితే నార్మల్ విమానాలతో పోల్చుకుంటే ఈ సైనిక విమానాలకి దాదాపు $28,000 ఖర్చు అవుతున్నట్టు తెలుస్తుంది. అంటే మన ఇండియా కరెన్సీ ప్రకారం ఒక వ్యక్తిని america సైనిక విమానంలో ఆ ప్రదేశానికి పంపించాలంటే, అంటే వాళ్ళ సొంత ప్రాంతానికి పంపించాలంటే దాదాపు ఇండియన్ కరెన్సీ ప్రకారం 24 లక్షల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. వినడానికి ఇది నిజంగా షాకింగ్ గా ఉన్నా ఇది అక్షరాల వాస్తవం. సో ఒక్క వ్యక్తి మీద ఇంత ఖర్చు పెట్టి ఎందుకు ఇంత దూరం పంపిస్తున్నారంటే america ప్రెసిడెంట్ అయినటువంటి ఈయన donald trump తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు ఆ విధంగా ఉన్నాయి. సో సైనిక విమానాలు పంపించినప్పుడు అది ఒక అధికారానికి, అహంకారానికి చిహ్నంగా కూడా చెప్పొచ్చు. అంటే మా సైనికులు ఇంత పవర్ఫుల్, ఎవరిని కూడా మా దేశంలో ఉండనీము అని చెప్పి చెప్పుకోవడానికి యావత్ ప్రపంచానికి ఒక హెచ్చరిక జారీ చేయడానికే trump ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు, ఈ విధంగా పంపిస్తున్నారని చెప్పి యావత్ దేశమంతా, యావత్ ప్రపంచమంతా కూడా చెప్పుకుంటూ వస్తుంది. ఇకపోతే అధ్యక్షుడు trump ఎవరైతే వలసదారులు ఉంటారో వాళ్ళందరినీ కూడా ఏలియన్స్ అని, క్రిమినల్స్ అని సంబోధిస్తూ వస్తున్నారు. ఇది కూడా అత్యంత దారుణమైన విషయం. మరొకవైపు ఆయన ఇటీవల ఒక హెచ్చరిక కూడా జారీ చేశారు. అమెరికాకు అక్రమంగా రావాలని చూస్తే కఠిన చర్యలు ఎదుర్కోక తప్పదని కూడా వార్నింగ్ ఇష్యూ చేశారు. సో america భద్రతకు సంబంధించి, అదేవిధంగా బార్డర్ సెక్యూరిటీకి సంబంధించి trump తీసుకున్నటువంటి నిర్ణయాలు కావచ్చు, అక్రమ వలసదారుల పట్ల ఆయన వ్యవహరిస్తున్న తీరు కావచ్చు, ప్రపంచం మొత్తం మీద విమర్శ ఎదుర్కొంటున్న మాట అయితే మాత్రం వాస్తవం.